రైట్, యాక్సిడెంట్ న్యూస్ చూస్తున్నాం. కర్ణాటకలోని బీదర్ దగ్గర ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. హల్లీఖేడ్ దగ్గర వ్యాను కారు ఢీకొని ముగ్గురు తెలంగాణ వాసులు మృతి చెందారు. కర్ణాటకలోని ప్రముఖ పుణ్యక్షేత్రం గానుగాపూర్ దత్తాత్రేయ ఆలయం దర్శనం చేసుకుని తిరిగి వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. మృతులు సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మండలం జగన్నాథపూర్ గ్రామవాసులుగా గుర్తించారు పోలీసులు. మృతులు నవీన్, రచప్ప, కాశీనాథ్గా నిర్ధారించారు. కర్ణాటకలోని బీదర్ దగ్గర ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. హల్లీఖేడ్ దగ్గర వ్యాను కారు ఢీకొని ముగ్గురు తెలంగాణ వాసులు మృతి చెందారు. కర్ణాటకలోని ప్రముఖ పుణ్యక్షేత్రం గానుగాపూర్ దత్తాత్రేయ ఆలయం దర్శనం చేసుకుని తిరిగి వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. మృతులు సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మండలం జగన్నాథపూర్ గ్రామవాసులుగా గుర్తించారు పోలీసులు. మృతులు నవీన్, రచప్ప, కాశీనాథ్గా నిర్ధారించారు. రైట్, ప్రమాదానికి సంబంధించిన డీటెయిల్స్ శ్రీధర్ ఫోన్ లైన్లో అందిస్తారు. శ్రీధర్, రోడ్డు ప్రమాదం ఎలా జరిగింది?
కర్ణాటక రాష్ట్రంలో తెలంగాణ వాసులు నారాయణఖేడ్ ప్రాంతానికి చెందిన ముగ్గురు రోడ్డు ప్రమాదంలో ఈరోజు తెల్లవారుజామున ప్రమాదంలో మృతి చెందారు. ఈ ముగ్గురు కూడా అయితే ఆ ఈ గాన్గాపూర్ వెళ్లి తిరిగి వస్తున్న గాన్గాపూర్ లో జగన్నాథ అయితే ఆలయం అయితే ఆలయం ఉంటుంది. అక్కడ గాన్గాపూర్ లో ఆలయం దర్శనం చేసుకొని తిరిగి వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. దత్తాత్రేయ మందిరం ఉంటుంది. దత్తాత్రేయ మందిరంలో ఆ ప్రతి పౌర్ణమికి అక్కడికి వెళ్ళే ఆ ఆనవాయితీ ఉంటుంది. ఈ ప్రాంతవాసులు చాలా మంది అక్కడికి అయితే ఈ గాన్గాపూర్ వెళ్తుంటారు. సో ప్రతి పౌర్ణమికి వెళ్ళి అక్కడ ఆ నదీ సంగమం ఉంటుంది, త్రివేణి సంగమంలా ఉంటుంది. అక్కడ స్నానం ఆచరించి దత్తాత్రేయ మందిరంలో పూజలు నిర్వహించి వస్తుంటారు. ఈ క్రమంలోనే నారాయణఖేడ్కి చెందిన నలుగురు కారులో వెళ్లి తిరిగి వస్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో మృతులు నవీన్, రాచప్ప, కాశీనాథ్ ఈ ముగ్గురు కూడా సంఘటన స్థలంలో మృతి చెందారు. మరో వ్యక్తి తీవ్రంగా గాయపడి స్థానికంగా చికిత్స పొందుతున్నారు. తెల్లవారుజామున జరిగిన ఈ ప్రమాదం గురించి స్థానికులకు, నారాయణఖేడ్ వాసులకు సమాచారం అందించారు. ప్రస్తుతం అయితే అక్కడే వారి మృతదేహాలు కూడా స్థానిక ఆసుపత్రిలో ఉన్నాయి. సో ఈ అందరూ కూడా తిరుగు దైవ దర్శనం చేసుకుని తిరుగు ప్రయాణం జరుగుతున్న క్రమంలో తెల్లవారుజామున ఈ ప్రమాదం జరిగినట్టు కూడా చెప్తున్నారు. ప్రధానంగా అయితే ఈ ఈ ప్రాంతం వాసులు చాలా మంది కూడా కర్ణాటకలోని ఈ ప్రాంతానికి ఏదైతే దత్తాత్రేయ మందిరం గాణగాపూర్కు వెళ్లి తిరిగి వస్తుంటారు. సో ఈ ఈ తెల్లవారుజామున రిటర్న్ జరిగే క్రమం వస్తున్న సందర్భంలోనే ఈ ప్రమాదం జరిగింది. సో ప్రస్తుతం ఈ ప్రాంతంలో అయితే ఆ మృతుల కుటుంబాల్లో కావచ్చు, ఈ ప్రాంతంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.